ఎటు చూసినా అనైతికత, అనైక్యత, అశాంతి, అభద్రత, అలజడులు రాజ్యమేలుతున్నాయి. పొరుగువాడి సమాధి కట్టైనా సరే తాను మాత్రం పునాది కట్టుకోవాలని, వాడికి ఎంత నష్టం వస్తే నాకేంటండి, నాకు ఒక వంద రూపాయల లాభం వస్తే చాలు, ఎవరేమైపోతే నాకేంటండి, నేను నా కుటుంబం బాగుంటే చాలు అనేటటువంటి ఇలాంటి నేరపూరితమైనటువంటి భావనతో ఈరోజు మానవుడు జీవితం గడుపుతున్నాడు. ఒక తల్లి తాను మాత్రం సాంప్రదాయబద్ధంగా తయారై వయసులో ఉన్నటువంటి తన కూతురు జానెడు మిడ్డేసుకుంటే చూసి సంతోషిస్తుందండి, చూడండి నా కూతురు ఎంత బాగా తయారైందని. ఈ విధంగా అనైతికతతో పుట్టి పెరిగినటువంటి ఈ సంతానం పెద్దయి పెళ్ళైన తర్వాత తమ కన్న తల్లిదండ్రులనే తమ వద్ద ఉంచుకోవడం భారంగా భావించి వృద్ధాశ్రమాలలో వదిలేస్తున్నారండి. స్త్రీలను గౌరవించడం మన సాంప్రదాయం అని చెప్పేటటువంటి మన సమాజం స్త్రీలను పది రూపాయల సబ్బు బిళ్ళ మీద అర్ధనగ్నంగా చూయిస్తున్నారండి. అర్ధనగ్నంగా ఉన్నటువంటి స్త్రీల యొక్క పోస్టర్లను గోడలకు అతికిస్తున్నారండి. మన భారతదేశంలో ప్రతి సంవత్సరం ఏడు లక్షల డెబ్బై వేల మంది ఇంజనీరింగ్ పట్టభద్రులు అవుతున్నారు. ప్రతి సంవత్సరం ముప్పై ఐదు వేల మంది ఎంబీబీఎస్ డాక్టర్లు అవుతున్నారు. ప్రతి సంవత్సరం సుమారుగా డెబ్బై వేల మంది ఎల్ఎల్బి పట్టభద్రులు అవుతున్నారు. ఇంత జరుగుతున్నప్పటికీ వ్యక్తుల్లో మార్పు లేదు, వ్యక్తిత్వంలో నీతి లేదు, సమాజంలో శాంతి లేదు.